Hello, hi everyone.
Hi hello everyone, welcome to my channel. Hi hello everyone.
Hi hello everyone. Thank you for your supporting everyone.
మేము సత్యం సుందరం మూవీ అయితే చూసాము. సత్యం సుందరం మూవీ చాలా బాగుంది. అంటే మనకి ఎక్కువగా అన్ని సినిమాలో లాగా మనకి ఫైట్స్ ఎక్కువగా ఉండవు. ఇంకపోతే ఎక్కువ డ్యూయెట్ సాంగ్స్ కానీ ఐటెం సాంగ్స్ కానీ అట్లాంటివి ఏం లేకుండా సినిమా చాలా కూల్గా నార్మల్గా అయితే వెళ్తూ ఉంది. అది నాకు అనిపించిన ఒపీనియన్.
ఎక్కడ ఏం బోరింగ్ కొట్టకుండా ఎమోషన్స్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి యాక్చువల్గా పల్లెటూరు వాతావరణం ఎవరు ప్రేమిస్తారు అనేది, ఎవరు ప్రేమించారు అనేది బాగా చూపించారు ఇక్కడ. అక్కడ ఎమోషన్స్ చాలా మంచిగా ఉన్నాయి. ఓ బావ బామ్మర్దికి ఉండవలసిన ఎమోషన్స్ ఏంటి, బావ బావని పిలుస్తుంటే ఒక ఎమోషన్ ఉంది మనకి, మన బామ్మర్ది కూడా అలా పిలిస్తే మంచిగా ఉండు అనిపించేది.
సినిమా కూడా లాస్ట్ వరకు చాలా బాగా అనిపించింది. స్టార్టింగ్లో కొంచెం ఏదో బోరింగ్గా అయితే నాకు అనిపించింది, నా పర్సనల్ ఫీలింగ్. స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం బోరింగ్గా అనిపించింది, బట్ అట్లా ఏం లేదు, బాగుంటుంది. మనం పెట్ మనం థియేటర్కి వెళ్ళి అమౌంట్ పెట్టి మనం మూవీ చూసినందుకు మాత్రం ఖచ్చితంగా మనకి రిజ ఫలితం అనేది ఉంటుంది. మన డబ్బులకి మనకి ఫలితం ఉంటుంది. సినిమా అయితే బాగుంది. కూల్గా అలా మొత్తం న్యాచురల్గా అంటే మన పల్లెటూరు వాతావరణంలో నార్మల్గా వెళ్ళింది అనమాట మూవీ. ముఖ్యంగా నైంటీస్ కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది.
అవునండి, నైంటీస్ కిడ్కి ఎందుకంటే అందరూ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే, వాళ్ళ వాళ్ళ ఊరంటే అందరికి ఇష్టమే. సో ఇక్కడ ఏమైంది ఏమైందంటే ఆ విలువల గురించి బాగా చెప్పారు. సో ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ గురించి మాట్లాడదు. ఇల్లు అక్కడ హీరోయిన్ ఏం చేస్తారంటే అరవింద్ స్వామి అతని ఇల్లుని వాళ్ళు కుటుంబీకుల కేసేసి ఒక కేసులో గెలిచేసి వాళ్ళకి ఏం ఆస్తులు లేకుండా ఊరి నుంచి బయటకు వెళ్ళేట్లా చేస్తారు. సో వాళ్ళు బయటకు వెళ్ళాక వాళ్ళ వాళ్ళు ఉండే ఒక చిన్న పెద్ద బాబుకి ఈ ఊరున్న ఇల్లు అన్న చాలా ఇష్టం అతనికి. సో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏదో ప్రోగ్రామ్ అంటే పెళ్ళి ఉండవడం వల్ల మళ్ళీ బ్యాక్ వచ్చారు వాళ్ళు. సో ఒక్కడే వచ్చాడు అరవింద్ స్వామి ఒక్కడే. ఆయన ఇల్లుని చూసుకొని బాగా బాధ బాధపడడం, మళ్ళీ పెళ్ళికి వెళ్ళడం. అక్కడ కార్తీక్ గారు గెలిచినప్పుడు అయితే మస్తు ఉన్నంతసేపు ఎవ్రీ టైం ఎనీ టైం జోకింగ్సే, ఏం బావా అది ఇది అనుకుంటా.
కార్తిక్ కార్తిక్ అరవింద్ స్వామి అయితే చాలా జోక్స్ ఉంటాయి. కార్తిక్వి నార్మల్గా అంటే న్యాచురల్గా ఊర్లో ఉండే వాళ్ళు ఎలా ఉంటారు విలేజెస్లో అంటే నార్మల్ జనరల్ న్యాచురల్ జోక్సే కానీ బాగా అనిపించింది మాకైతే. మూవీ బాగుంది, మీరు కూడా అందరు తప్పకుండా వెళ్ళండి చూడండి.
అసలు ఎక్కడో డ్రాప్ కాలే, ఎక్కడో మన మీ అసలు త్రీ అవర్స్ అయిందా కూర్చున్న సినిమా, అసలు త్రీ అవర్స్ చూసామని అట్లా అనిపించట్లేదు. ఏదో హాఫ్ అన్ అవర్లో అయిపోయింది సినిమా అన్నట్టుగా అనిపించింది. ఎక్కడ బోరింగ్ లేదు, ఇక్కడ అసలు డీవియేషన్స్ ఏం లేవు అందులో. చాలా మంచిగా ఉంది మూవీ. మీరు కూడా వెళ్ళండి, చూడండి. మీరు పెట్టే అమౌంట్కి చాలా వర్త్ సినిమా అది. సో ఏదున్నా యాక్షన్స్ యాక్షన్ ఇది లవ్ ఎంటర్టైన్మెంట్ ఏం లేదు. ఎమోషన్ కం ఫ్యామిలీ ఎమోషన్స్ మాత్రమే ఉన్నాయి అక్కడ. అసలు ఒక సైకిల్ మీద వివరించిన కార్తీ వివరించిన విధానం చాలా మంచి మంచిగా ఉంది. ఒక సైకిల్ బైసికల్
ఇప్పుడు నైంటీస్ కిడ్స్ ఏంటంటే సైకిల్ అనేది ఒక ఎమోషన్. అంటే అప్పుడు మనకి పేరెంట్స్ సైకిల్ కొనిస్తే మనం స్కూల్కి వెళ్ళడం అదంతా ఉంటుంది కదా సైకిల్ మీద. ఆ సైకిల్ మీద కూడా ఆల్మోస్ట్ ఒక twenty minutes half an hour story అనేది తీసారనమాట.
బిల్డ్ చేశారు దాన్ని, మంచి స్టోరీ అయితే.
ఒక సైకిల్ పైననే స్టోరీ కొంచెం ఉంటుంది. దాని తర్వాత ఎండింగ్ అయిపోతుంది సినిమా, అప్పుడే అయిపోయిందా అన్న అనేలాగా అనిపిస్తుంది.
ఉమ్.
అప్పటికి త్రీ అవర్స్ అయింది, బట్ సినిమా అయిపోగానే అప్పుడే అయిపోయిందా అనే ఫీల్ అయితే వస్తుంది. సత్యం సుందరం సినిమా బాగుంది, మీరు కూడా అందరూ తప్పకుండా వెళ్ళండి.
అక్కడ ఏంటంటే కార్తీ వాళ్ళ భార్య శ్రీవిద్య హీరోయిన్, తమిళ హీరోయిన్ చాలా బాగా చేసింది. ఒక హస్బెండ్ సపోర్టింగ్గా ఉన్నది. సో ఆయన ఏం చేసినాక సపోర్టింగ్ చేస్తూ అది రాంగ్గా తప్ప అని చెప్తూ ఆమె అతనికి మంచిగా ఉంది. ఆ ఎమోషన్ క్వాలిటీ శ్రీవిద్య బాగా చేసింది ఇద్దరు.
శ్రీవిద్య శ్రీవిద్య క్యారెక్టర్ కొద్దిసేపే ఉంటుంది, ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఉంటుందేమో శ్రీవిద్య క్యారెక్టర్. కానీ ఉన్నంతసేపు అయినా ఆమె న్యాచురల్గా హోమ్లీగా చూపించారు. ఇంకా స్టోరీ మొత్తం అరవింద్ స్వామి ఇంకా కార్తిక్ చుట్టే తిరుగుతుంటుంది, వాళ్ళిద్దరిదే స్టోరీ అన్నమాట. అరవింద్ స్వామి వాళ్ళకి ఊర్లో ఒక పెద్ద ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లుని ఏదో I mean అంటే వాళ్ళ బాబాయి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ నాన్న వాళ్ళది వాళ్ళ ఏదో ప్రాబ్లమ్స్లో ఆ ఇల్లు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ కోపంతో వీళ్ళు ఏంటంటే ఊరిని వదిలేసి వచ్చేస్తారు, మళ్ళీ ఊరికి అసలు వెళ్ళరు. కానీ అరవింద్ స్వామికి ఒక బాబాయ్ కూతురు ఉంటుంది, ఆమె అంటే అరవింద్ స్వామికి చాలా ఇష్టం. ఆమె పెళ్లికి వెళ్ళాల్సి వస్తుంది. ఓన్లీ ఫర్ అరవింద్ స్వామి ఒక్కడే వెళ్తాడనమాట.
అవునవును.
అయితే అరవింద్ స్వామి ఒక్కడే వెళ్ళినప్పుడు అక్కడ కార్తీక్ పరిచయం అవుతాడు. సో ఇక కార్తీక్కి అరవింద్ స్వామికి స్టోరీ మొత్తం మేమే చెప్పేసామనుకో ఇంట్రెస్ట్ ఉండదు మీకు వెళ్ళడానికి. కాబట్టి అరవింద్ స్వామికి కార్తీక్కి మధ్యలో జరిగే ఈ రిలేషన్ ఈ సారీ స్టోరీ కానీ ఆ మాటలు కానీ ఆ చిట్ చాట్ కానీ చాలా బాగుంది, బాగా అనిపించింది.
ఆ, మే
ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి వెళ్ళి చూడాల్సిన సినిమా. నో ఏమంటారు రొమాన్స్ కానీ ఫైటింగ్స్, ఒక్క ఫైట్ సీన్ లేదు, ఒక సాంగ్ కూడా ఇట్లా పెద్దగా లేదు, ఒక డూయెట్ ఉండదు.
ఒకటే సాంగ్ రిపీటెడ్గా ఒక సాంగ్ వచ్చింది.
ఆ వస్తుంది డూయెట్ పెద్దగా ఏం ఉండదు.
Duet just only story story very good story.
నార్మల్గా న్యాచురల్గా ఇట్లా పోతుంటే అంటే లైక్ మనం ఎవరో ఇంటి పక్కన వాళ్ళనో మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళని విలేజ్లో ఒకరిని అట్లా చూసినట్టు అలా అలా ఫీల్ వస్తుంది. బాగుంది సినిమా, మీరు అందరూ తప్పకుండా చూడండి.
అక్కడ ఒక మంచి కామెడీ సీన్ ఉంది. వాళ్ళు కొంచెం డ్రింక్ చేసిన తర్వాత ఇంటికి ఆమోతు ఉంటుంది. ఆ ఆమోతుకి అదే కొంచెం స్టోరీ ఉంటుంది. ఇది అదేదో తమిళ చేస్తారు కదా జల్లికట్టు, ఆ విధంగా అది చెప్పి మంచి ప్రైజ్ మనీ తెచ్చుకుంది, మంచి నాకు మంచి సపోర్ట్ చేస్తా అన్నప్పుడు అప్పుడు శ్రీవిద్య కార్తీక్ ఫోన్ చేసి ఏ కార్తీక్తో మాట్లాడి ఇంటికి రారండి ఇంకా రా అంటే పెరట్లో ఉంటారు వాళ్ళు, రండి తిందు రండి తినేసి పడుకుంది రా తొందరగా అంటే, సో ఇంతలోపటే కార్తీక్ ఏం చేస్తారు, అరవింద్ స్వామికి ఫోన్ ఇచ్చి అన్నయ్య ఆయన ఒక పాముడు కూడా పెంచుతున్నాడు జాగ్రత్త అంటే, అది మస్తు మస్తు కామెడీ ఉంది. అది కింద కింద చూసుకుంటే ఎక్కడ ఉందిరా పాము
వాళ్ళు యాక్చువల్గా కార్తీక్ ఏమో ఒక ఎద్దుని ప్లస్ పాముని పెంచుకుంటాడు అనమాట.
అవునవును,
ఇంకా అరవింద్ స్వామినేమో ఆయన సిటీలో పావురాలని పెంచుకుంటాడు. ఓకే, స్టోరీ అంతా మేమే చెప్పేస్తున్నాం.
పావురాలు కాదు, చిలుకలు.
ఆ యా చిలికలు స్టోరీ మేము చెప్పకుండా మీరు మీరైతే చూడండి. మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ స్టోరీ చెప్పాము, కానీ మీరు చూడండి, న్యాచురల్గా చాలా బాగుంటుంది. Thanks for watching my video.
బ్యా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా మంచిగా ఉంది. మ్యూజిక్ అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ మంచి కా ఆ లొకేషన్ తగ్గట్టుగా మ్యూజిక్ చాలా ఉంది, మంచిగా ఉంది. బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా. సో తప్పకుండా చూడండి, మీరు కూడా చెప్పండి. Thank you for very much. Okay, ఇలాంటివి.